దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆగస్టు పదిహేనున స్వతంత్ర దినోత్సవంలో మీకందరికి కూడా హృదయపూర్వకంగా యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ సందర్భముగా మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. స్వతంత్ర దినోత్సవంలో మరలా మీ కొరకు ప్రార్థన చేయుటకు, మన దేశం కొరకు ప్రార్థించుటకు ప్రభు ఆయన కృప చూపినందుకై దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం యోవేలు రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. మనము ఈ వాక్యంను బట్టి ప్రార్థన చేసుకుందాం. వాక్యాన్ని ఎత్తిబట్టి ప్రతి ఒక్కరము కూడా ఆన్లైన్లో ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరు కూడా, మీరందరూ కూడా మన దేశంలో ఉన్న ప్రజల కొరకు ప్రార్థించాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియ తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు నారాయణ. మహోన్నతుడా, మహాగణుడా, మా ప్రభువా, ప్రియ పరలోకముందున్న మా తండ్రి, ఆదియు అంతమెరిగిన దేవుడవు మీరే. దేశాలను, భూమి, ఆకాశములను, సర్వము, సర్వ సృష్టిని సృష్టించిన వాడవు, దేశములను సృష్టించిన వాడవు, దేశంలో ఉన్న ప్రతి మానవుని మనుషులను సృష్టించిన వాడవు మీరై ఉన్నారు. ప్రభువా, ప్రతి ఒక్కరము కూడా మిమ్మల్ని గుర్తించి, మిమ్మల్ని ఎరిగి, అయ్యా నేను మహిమపరిచే మిమ్మల్ని ప్రభువా నాయన మీ మాటలు వినేటట్టుగా ప్రతి మనుషునికి మీకై మీరే కనుపరిచి ఈ స్వతంత్ర దినోత్సవంలో ప్రభునైనా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రాముఖ్యంగా ప్రభునైనా దేశంలో ఏలుబడి చేస్తున్నా, దేశాన్ని ఏలుతున్న రాజకీయ నాయకులతో మీరు మాట్లాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా, నరేంద్ర మోడీతోటి, అమిత్ షాతోటి, ప్రభువా సోనియమ్మ సోనియా గాంధీతోటి, రాహుల్ గాంధీతోటి, ప్రియ ముఖ్యమైన రేవంత్ రెడ్డి గారితోటి, కేసీఆర్ గారితోటి, ఎమ్మెల్యేలతోటి, చంద్రబాబు నాయుడుతోటి, పవన్ కళ్యాణ్ గారితో, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి అయ్యా ఏ విధంగా అయితే దేశంలో ఉంటున్న ప్రతి వ్యక్తి ఈరోజు సంతోషంగా ఉంటున్నాడో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండుటకు ప్రభు నాయన మంచి పరిపాలన తేవడానికి ప్రభు నాయన ఆలోచనలు ప్రభు నాయన నీ బిడ్డలకు, రాజకీయ నాయకులు బిడ్డలకు నేర్పండి, మంచి నాయకులు నిలబెట్టండి. ప్రతి ఒక్కరితో ప్రభు నాయన అయ్యా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ప్రజల క్షేమం ప్రభునైనా, ప్రజలు బాగుండేలాగా ప్రభునైనా, ప్రజలు ప్రతి ఒక్కరూ బాగుండేలాగా ప్రభునైనా మీరు ప్రభునైనా మంచి నాయకులను నిలబెట్టమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. ఎందరో అమరవీరులు ఈ దేశ స్వతంత్రం కోసము ప్రభునైనా ఎందరో పోరాడి వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి ప్రభువా మా యొక్క భారతదేశాన్ని స్వతంత్రంగా ప్రభునైనా ఈరోజు మాకు ప్రభునైనా ఇండిపెండెంట్గా ప్రభునాయకు ప్రకటించబడి ఉన్నది. వచ్చి కూడా డెబ్బై డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయినది. ప్రభు వచ్చిన ఈ దేశాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా దేశాన్ని బాగుపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములు చేశానని ప్రభునైనా మీ వాగ్దానం చేసినట్టుగానే ప్రభునైనా మా దేశంలో ప్రభునైనా మంచి విషయాలు, మంచి గొప్ప కార్యములు ప్రభునైనా ఎన్నెన్నో గొప్ప కార్యములు, ఎన్నెన్నో అద్భుతాలు కార్యాలు ప్రభునైనా మా దేశం డెవలప్మెంట్ మా దేశంలో బాగుండాలని ప్రభా మీకు ప్రార్థిస్తున్నాం. మీరు ప్రభా మా దేశాన్ని ఇంకనూ ఇంకనూ ప్రభా డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పటికి కూడా ప్రభునైనా మీరు కరుణించి నీ కృపలో చూపి ఈ విధంగా ప్రభునైనా నిన్ను కొనియాడుటకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకనూ ప్రభునైనా ఇంకనూ మా దేశం అభివృద్ధి పొందాలని, ఇంకనూ మా దేశం బాగుండాలని, నా భారతదేశంలో ఏ వ్యక్తి ప్రభునైనా అయ్యా అనారోగ్యంతో ఉండకుండా, ఏ వ్యక్తి ప్రభునైనా భారతదేశంలో ప్రభునైనా అనారోగ్యానికి గురై ప్రభా ఉండకుండా మీరు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. అవును తండ్రి, ప్రాముఖ్యంగా ఎందరో ప్రభునైనా ఈ దినాన అనేకమైన జబ్బులు, అనేకమైన వైరస్లు ప్రభా మా దేశంలో ప్రభానైనా ఉండగలుగుతున్నాయి. దయతో క్షమించి దయతో క్షమించి ప్రభునైనా అనేక జబ్బులను, రోగాలను తీసివేయండి. క్యాన్సర్ కావచ్చు, ఎయిడ్స్ కావచ్చు ప్రభా, గుండె జబ్బు కావచ్చు, మోకాల నొప్పులు కావచ్చు, పక్షవాతం కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు ప్రభా, బ్రెయిన్ స్ట్రోక్ కావచ్చు, తలనొప్పులు కావచ్చు ప్రభా, వెన్నపూస మొక్కలు కావచ్చు, తిమ్మిర్లు కావచ్చు, కాలు చేతులు ఇన్ఫెక్షన్లు కావచ్చు ప్రభా, మైగ్రేన్ కావచ్చు ప్రభా నాయన, గర్భాశ్రయ స్త్రీలకు క్యాన్సర్ ప్రభా నాయన, పేగులు వాపులు ప్రభా నాయన, ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్లు, కిడ్నీలు రాళ్ళు, కిడ్నీలలో ప్రభా నాయన ప్రతి వ్యాధి ప్రతి వ్యాధి ప్రభు నాయన అయ్యా నా దేశంలో ఉన్న వ్యాధి పీడిస్తుంది. నా దేశంలో ఉన్న వ్యాధులు ప్రభునైనా, నా దేశంలో జొరబడి ప్రభునైనా ఒక్కొక్క వ్యాధి ప్రభునైనా అయ్యా ఎంతగానో నీ బిడ్డల్ని పీడిస్తుంది ప్రభా. నా దేశంలో ఏ వ్యక్తి ప్రభా నాయనా అనారోగ్యంతో ఉండకుండా నా దేశంలో ఉంటున్న ప్రతి బిడ్డ, ప్రతి వ్యక్తి ప్రభునైనా మంచి ఆరోగ్య అష్ట ఐశ్వర్యాలతో ప్రభునైనా మంచి ఆరోగ్యం ఉండుటకు ప్రభా నాయనా మీరు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. ఏ వ్యక్తినైతే ప్రభా నాయనా రోగాలు పీడించి ప్రభా రోగాల ద్వారా మంచాన వేసి, రోగాల ద్వారా ప్రభా నాయనా నిన్ను స్తుతించలేక, రోగాల ద్వారా నిన్ను తెలుసుకోలేక ఉంటున్నారో ప్రభా అట్టి రోగాలను యేసు నామంలో తొలగిస్తున్నాము ప్రభా నాయన. యేసు నామంలో మంచి ఆరోగ్యం ఆ బిడ్డలకు కలుగునుగాక ఇప్పుడే ఈ క్షణమే ప్రభా నాయన. అయ్యా, ఒక్కొక్క వ్యక్తిని అరికాలు నుండి నన్నెత్తి వరకు ప్రభు నాయన ముట్టి స్వస్థతపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఒక్కొక్క వ్యక్తిని ప్రభు నాయన నీ రక్త ప్రోచన దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఒక్కొక్క వ్యక్తిని ప్రభు నాయన మీరే దర్శించండి, మాట్లాడండి, మీరే కనుపరచండి, మీరే ప్రభు వారితో మాట్లాడండి నాయన. మేము మాట్లాడితే అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు కాదు కానీ ప్రభు నాయన మీరే అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవు. మీరే వారి హృదయంలో ప్రభు నాయన వాక్య బీజాన్ని విత్తే దేవుడవు నాయన. మీరే వారి పట్ల కార్యాలు చేసే దేవుడవు, మీరే స్వస్థత ఇచ్చే దేవుడవు నాయన. తండ్రి, డాక్టర్లను నమ్మిన ఫలితము లేదు, రాజులను నమ్మిన ఫలితము లేదు ప్రభా, మనుషులను నమ్మిన ఫలితం లేదు, డబ్బును నమ్మిన ఫలితం లేదు ప్రభా. యెహోవాను ఆశ్రయించుట, యెహోవాని స్తుతించుట, యెహోవా పట్ల నమ్మకం ఉంచుట్లనే ప్రభు నాయన గొప్ప కార్యాలు, మంచి ఆరోగ్యం జరుగుతుందని ప్రభు నాయన ఆ విశ్వాసం మాలో పుట్టించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. వైద్యులకు మించిన వైద్యుడు మీరే తండ్రి. అష్ట ప్రభా నాయన, అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యాలు మీలోనే ఉన్నాయి ప్రభా. ఆరోగ్యమంతా మీలోనే ఉంది ప్రభు నాయన. మీరే మా ఆరోగ్యవంతుడవు, మీరే మా శ్రీమంతుడవు, మీరే మా డాక్టరు ప్రభు నాయన, మీరే మా నమ్మకము, మీరే మా రక్షకుడవు నాయన, మీరే మా దేవుడవు నాయన. ప్రతి బిడ్డని ప్రభు నాయన స్వస్థతపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభా. ప్రతి బిడ్డలో ప్రభు నాయన నీ గొప్ప కార్యం జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. మరి ఎందరో ప్రభు నాయన దేశంలో ప్రభు నాయన అనారోగ్యముతోటి ఉండి ప్రభా నాయన దేశంలో ప్రభు స్తోత్రం నిన్ను స్తుతించలేకపోతున్నారు నాయన. అయ్యా, నిన్ను కొనియాడలేకపోతున్నారు నాయన, నిన్ను గుర్తెరగలేకపోతున్నారు నాయన. తండ్రి, ఇట్టి రోగాల ద్వారా ప్రభు నాయన వారికి ప్రభు వారు ప్రభు నాయన పడకకి అంకితం అవుతున్నారు, మంచానికి అంకితం అవుతున్నారు ప్రభా. అట్టి బిడ్డలని ప్రభా ఈ రోజే ఈ క్షణమే ప్రభా, ఆ రోజు ప్రభా అయ్యా మీరు ఏ విధంగా అయితే ప్రభునైనా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రభునైనా కోనేటి దగ్గర ఉన్న వ్యక్తిని ప్రభునైనా నీ పరుపెత్తుకొని పరిగెత్తు అన్నట్టుగా సెలవిచ్చావో ప్రభునైనా పరిగెత్తాడో మీ మాట ద్వారా ప్రభా, ఇప్పుడే ఈ క్షణమే ప్రతి బిడ్డతో మీరు మాట్లాడితే ప్రభా ప్రతి బిడ్డ లేచి నడవగలుగుతాడు, ప్రతి బిడ్డ లేచి పరిగెత్తగలుగుతాడు ప్రభా నాయన. అట్టి బిడ్డని స్వస్థతపరచండి. మా దేశంలో ప్రభునైనా మంచి రోజులు కలగచేయండి, ఇంకను బాగుపరచడానికి సహాయం చేయండి. దేశమా భయపడకు, సంతోషించి గంతులు వేయుము అని నీ వాక్యం ద్వారా సెలవిచ్చినట్టుగానే ప్రభు నాయన మా దేశాన్ని బాగుపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మా దేశంలో ప్రతి వ్యక్తి గంతులు వేయడానికి సహాయం చేయండి, ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండుటకు సహాయం చేయండి. నా భారతదేశాన్ని కాపాడండి ప్రభా. దేశాన్ని అంతా నీ చేతులకి అప్పచెప్పుతున్నాము ప్రభు. మీరే న్యాయవంతుడవు, మీరే ప్రభు నాయన ఆరోగ్యవంతుడవు, మీరే మంచి దేవుడవు ప్రభా. నీలాంటి ప్రభు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే వ్యక్తి ఎవరు లేరు నాయన. నీలాంటి నీకు సాధ్యమైనది ఏది లే ప్రభా, సమస్తము సాధ్యమే ప్రభా. స్తోత్రములు నాయన. మనుషులకు అసాధ్యం కావచ్చు కానీ కానీ ప్రభు డాక్టర్లకు అసాధ్యమైనచ్చు కానీ ప్రభా, కానీ ప్రభా నీకు సమస్తము సాధ్యమే. ఎలాంటి రోగమైన ప్రభా నాయన అయ్యా నీ మాట ద్వారా అయ్యా అది తొలగించబడుతుంది ప్రభా. దయతో మరలా ఒకసారి నా దేశాన్ని బాగుపరచండి. నా దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండుటకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం. ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించి, ప్రతి బిడ్డని స్వస్థతపరిచి, ప్రతి ఒక్కరు ప్రభా ఈ ఇండిపెండెంట్ రోజులో ప్రభు స్తోత్రములు స్వతంత్ర దినోత్సవంలో ఈ రోజు సంతోషంగా ఉండుటకు సహాయం చేయమని ఈ ప్రార్థన అంతా నీ చేతులకే అప్పచెప్పుతూ ఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.